నమస్తే అండి, welcome back to Srihas YouTube channel. ఈ రోజు మనం ఇంటి నుంచి బయలుదేరి ఏలూరులో ఫేమస్ హోల్సేల్ పూల మార్కెట్ దగ్గరికి వెళ్తున్నామండి. అక్కడ పూల రేట్లు ఎలా ఉన్నాయో, ఆ పూల అందాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తున్నాను. రండి చూద్దాం. కదండి, ఏలూరు పూల మార్కెట్ దగ్గరికి వచ్చాము. పూల మార్కెట్ లో సందడి ఎలా ఉందో, క్రిస్మస్ కదా, చాలా సందడి. చాలా ఫ్రెష్ గా లభిస్తాయి. ఇక్కడ హోల్సేల్ మార్కెట్ అండి.
మా దగ్గర దొరుకుతాయి. అన్ని రకాలు విడిపూలు అనేది ఉంటాయి.
పువ్వుల అందాలు, దాని పరిమళాలు. తుమ్మెద మకరందాన్ని ఎలా ఆస్వాదిస్తుందో అదేవిధంగా ఒక మొక్కకు పువ్వు పూస్తే దాని అందాన్ని ఆస్వాదిస్తూ మనసును తేలికపరుచుకుంటాం. నాకు అలాగే అనిపించిందండి. మీరు చూడండి.
పక్క షాప్ కి వచ్చాము. ఇక్కడ కూడా అన్ని రకాల ఫ్లవర్స్ లభిస్తున్నాయి. చూస్తున్నారు కదా, రండి మీరు చూద్దరు గాని. ఈ కలర్ చూసారా అండి, చామంతులు ఎంత అందంగా ఉన్నాయో మీరు చూడండి. పూల దండలు చూసారా ఎంత చక్కగా చేశారో. మార్కెట్ కూడా అంతే సందడిగా ఉంది. ఆడవాళ్ళతో చాలా కలకలలాడు.
లో అన్ని దాంట్లో లభిస్తాయి గులాబీ దాంట్లో.
మా చిన్నప్పుడు మా అమ్మమ్మ నాటు గులాబీలతో సున్నిపిండి ఆడించేదండి. అంతేకాదు రోజ్ వాటర్ కూడా చాలా బాగా చేసేది.
నాటు గులాబీ ఏ పువ్వు ఉన్నా సరే ఒక్క నాటు గులాబీ పెడితే దాని అందమే వేరు కదండి. చాలా అందంగా ఉంటుంది. ఇదిగోండి చూడండి మీరు కూడా, స్మెల్ అయితే అమోఘం. తో పూల మార్కెట్ ఎంత సందడిగా ఉందో మీరు చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం బయలుదేరి వెళ్ళిపోతున్నాం. Thank you for watching. మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ తో మళ్ళీ మీ ముందుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.